గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
ఏపీలో ఎలక్షన్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ ఏదో ఒక ఇష్యూ హైలైట్ అవుతూనే ఉంది. అంటే చిన్నదాన్ని కూడాను పెద్దది చేసి చూడడం, పాత విషయాల్ని తవ్వడం ఇలాంటివి జరుగుతూనే ఈ నేపథ్యంలో చూసుకుంటే రఘురామకృష్ణంరాజు వేసిన పిటిషన్ ఏదైతే ఉందో కోర్టులో, ఎందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు విషయంలో బెయిల్ రద్దు చేయకుండా ఎందుకు ఇందులో జాప్యం జరుగుతుందని చెప్పేసి ఆయన క్వశ్చన్ చేయడం, దీనికి కోర్టు నాలుగు వారాల్లోగా ఎందుకు జాప్యం జరుగుతుంది, వివరణ కావాలని కోరడం, దీన్ని ఏ విధంగా చూడాలి అంటారు? ఎందుకంటే రెండు కేసుల్ని కలిపి ఒకే కేసు కింద కోర్టు తీసుకోవడం, విచారణ కూడాను వాయిదా వేయడం, దీని అంతటిని ఏ విధంగా చూడాలంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ప్రభుత్వంతో ఉన్న సత్సంబంధాల దృష్ట్యానే ఇలా జరుగుతుంది అని చెప్పి మనం మాట్లాడుకోవడానికి ఏం మొహమాట పడక్కర్లా. ఎందుకంటే ఆయన నాలుగు వందల మూడు వందల అరవై ఐదు మూడు వాయిదాలకి అటెండ్ కాల. మామూలు పరిస్థితులు అయితే ఏం చేస్తారు, మూడు వాయిదాలకి అటెండ్ కాకపోతే ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేస్తారు. కానీ ఆయన అన్ని వాయిదాలకి అటెండ్ కాల. ఆయనకి దాని దానికి చెప్తున్న కారణం ఏంటంటే, నేను ప్రజానాయకుడిని కదా, నేను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కదా, నేను పరిపాలన ఎలా చేయాలి వాయిదాలకు తిరుగుతూ ఉంటే అని చెప్పాడు. కానీ ఇదే పెద్ద మనిషి జెరూసలం వెళ్తారు, పిల్లల్ని చూడడానికి లండన్ వెళ్తారు. మరి నేను బిజీగా ఉన్నాను కమ్మా, మీరు వచ్చేసేయండి, మీరే నన్ను వచ్చి చూడండి అనకుండా ఈయన ఢిల్లీ వెళ్తారు. ఆయన లాయరు లేటు వయసులో మూడో పెళ్లి చేసుకుంటే ఆ పెళ్ళికి అటెండ్ అవ్వటానికి కూడా ఆయనకి టైం ఉంది. అది స్పెషల్ ఫ్లైట్ వేసుకొని వెళ్ళ వెళ్ళేంత ప్రజాధనంతో వెళ్ళేంత ఉద్దేశం ఉంది. కానీ కోర్టు హైదరాబాద్లో ఉంది, ఆయన ఉండేది విజయవాడలో. నాలుగు గంటల జర్నీలో హైదరాబాద్ రావచ్చు, అటెండ్ అయ్యి మళ్ళీ ఈవినింగ్ కల్లా వెళ్ళిపోవచ్చు. కానీ ఆయన రాడు. నేను బెయిల్ పైన ఉన్నాను అనే స్పృహ కూడా ఆయనకి లేదు, భయం లేదు. ముందు నేను బెయిల్ పైన ఉన్నాను అంటే ఎప్పుడైనా నా బెయిల్ రద్దు కావచ్చు, నేను మళ్ళీ జైలుకి వెళ్ళొచ్చు అనే అభద్రతాభావం మాత్రం లేదు. ఎందుకు లేదు మరి? మామూలు మామూలు వాళ్ళకైతే ఉంటుంది కదా ఆ అభద్రతాభావం ఉంటుంది కదా, మరి మామూలు వాళ్ళకి ఆయనకి ఎందుకు లేదు అంటే ఆయనకి మోడీ ఉన్నాడు అనే ఒక ధైర్యం ధీమా ఉన్నాయి. సరే, కానీ రఘురామకృష్ణ లాంటి రాజు లాంటి వాళ్ళు కేసు వేసినప్పుడు ఏదో తూతూ మంత్రంగా ఏదో ఒక సమాధానం చెప్పేసేసి ఆయన బుజ్జగించొచ్చులే అనే ఉద్దేశంలో ఉంటారు. అయితే మొన్న ఈయన వేసిన దానికి ఏం చేశారు అంటే సిబిఐని పిలిచి అడిగింది కోర్టు, ఏంటిది మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటి, నాలుగు వారాల్లో మీరు ఆన్సర్ వేయాల్సిందే, ఏంటి మీ మీరేం చేయదలుచుకున్నారు నాలుగు వారాల్లో చెప్పాలి అని చెప్పి అడిగింది. అడిగితే సిబిఐ సరే సరే చెప్తాను అన్నది. కానీ అప్పుడు కోర్టు ఇంకో మాట కూడా అంది, రాజకీయ కారణాల దృష్ట్యా ఏమైనా ఆలస్యం అవుతుందా ఏంటి అసలు అంటే, ఇప్పుడు తాటి చెట్టు కింద కూర్చొని కళ్ళు తాగేవాడు పాలనే చెప్తాడు కానీ కళ్ళని ఎందుకు చెప్తాడు? మనం అనుకుంటాం తాటి చెట్టు కింద కూర్చుని పాలు ఎందుకు తాగుతారు కళ్ళు తాగేదని. కానీ అతను నేను కళ్ళు కాదు పాలే తాగుతున్నాను అంటే కాదు కూడదు అని చెప్పి ఎవరైనా వెళ్ళి గ్లాస్ బీక్ అయితే చూడరు కదా. అలానే ఉంది ఈ కేసు. ఆయన బయలుపోయి ఉన్నాడు హాయిగా, పదహారు కేసులు. ఆయన ధీమా ఏంటో మరి, ప్రజల ఉద్దేశం ఏంటో, ఏ వెరసి ఏంటి అంటే, ప్రభుత్వాలు తమ రాజకీయాల కోసం సమాజంలో ఎవరైతే శిక్షించబడాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని శిక్షించకుండా వాళ్ళకి ఇంకా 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 అధికారాలు చేపట్టే విధంగానే దోహదపడుతున్నాయి తప్పితే ప్రభుత్వాలు, అవకాశవాద ప్రభుత్వాలు వేరేగా లేవు మరి. సరే, ఆన్సర్ చెప్పింది కోర్టు, నా మాకు ఎలాంటి దురుద్దేశాలు లేవు, సిబిఐ రాజకీయ కారణాలు లేవు అని మాత్రం చెప్పింది. అలాంటి సందర్భంలో కోర్టు ఏమన్నదంటే, సరే ఆగస్ట్ ఐదో తారీఖు తర్వాత మాట్లాడుకుందాంలే మంచి కబుర్లు అని చెప్పి వదిలేసింది. దీ దీన్ని ఎలా చూస్తాం మనం? అసలు ఎందుకు ఇంత టైం ఎందుకు ఇవ్వాలి?
కేంద్ర ప్రభుత్వం వైఎస్ఆర్సీపీకి సపోర్ట్గా ఉంది అనడంలో ఎలాంటి అభ్యంతరం లేదని మీరు అంటారు. కానీ వాస్తవం చూసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఏదైతే ఉందో ఇప్పుడు టీడీపీతో కలిసి కదా ఎలక్షన్లో పోటీ చేస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డికి ఎలా సపోర్ట్ చేస్తుంది? చేయదు కదా.
ఇప్పుడు మీరు చూడండి, మొన్న ఢిల్లీ ఆంధ్రాకి వచ్చాడా మోడీ? చంద్రబాబు నాయుడు ఒక రకంగా మాట్లాడాడు, మోడీ ఒక రకంగా మాట్లాడాడు. వీళ్ళు పొత్తులో ఉన్నప్పుడు ఇద్దరు ఒకే మాట కదా మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి షర్మిలాకి అన్యాయం చేస్తున్నాడు అని చంద్రబాబు నాయుడు మాట్లాడాడు, ఇద్దరు కలిసి నాటకం ఆడుతున్నారని మోడీ మాట్లాడాడు. ఈ రెండిట్లో ఏది కరెక్టో చెప్పండి మీరు. ఎవరు అనుకునేది వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా అలాంటప్పుడు వీళ్ళిద్దరికీ జగన్మోహన్ రెడ్డి ఎట్లా శత్రువు అవుతాడు? పూర్తిగా వాళ్ళు లేనప్పుడు వీళ్ళు కూర్చుంటేనో లేకపోతే ఏదో బయటికి రావాల్సిందే తప్పితే ఎట్లా బయటకు వస్తాయి ఇవన్నీ అసలు? అందుకోసం అసలు ఏం అర్థం కాని అగమ్య గోచరంగా చేసి పెట్టేశారు ఆంధ్ర ఎలక్షన్స్ కానీ ఆంధ్ర రాజకీయాలు కానీ.
ఫైనల్గా అంటే ఈ రోజు ఏదైతే జాప్యం జరుగుతుందో ఈ కేసు విషయంలో, దీనికి బీజేపీ అండదండలు జగన్మోహన్ రెడ్డికి ఉండడం వల్లే ఇలా జరుగుతుంది అంటున్నారు.
అవును, లేదు అంటే మీకు కేజ్రీవాల్ని తీసుకొచ్చి తీహార్ జైల్లో పెట్టగలిగినప్పుడు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయటానికి ఒక నలుగురు చెప్పేస్తే నన్ను అరెస్ట్ చేస్తారా అని అడిగాడు ఎవరు? కేజ్రీవాల్. మరి కేజ్రీవాల్ని తీసుకొచ్చి లోపల పెట్టినప్పుడు పదహారు ఆర్థిక నేరాల్లో పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించిన జగన్మోహన్ రెడ్డి మీద మీరు ఎందుకు ఇంత సాఫ్ట్ కార్నర్ దేనికి మీకు? అతన్నేమో తీసుకెళ్ళి జైల్లో వేసేస్తారు, ఇతన్నేమో కనీసం విచారణకు కూడా పిలిపించరు. ఇదేం విడ్డూరం మరి? దీని వెనక రాజకీయ కారణం లే లేదని ఎందుకు అనుకోవాలి మనం? ఖచ్చితంగా రాజకీయ కారణమే ఉంది, వేరే ఏ కారణం లేదు.
అంటే ఇప్పుడు ఆయన అటెండ్ అవ్వడానికి ఆయన ఒక సీఎం, ఆయన చేతుల్లో ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, వాటిని నెరవేర్చాలి. మరి ఆయన దగ్గర అంత కోర్టుకి హాజరవ్వాలి కదా ఆ సమయం.
ఏ కాదండి, అతని అతని విధేంటి? ఆయన ఆయన బాధ్యత ప్రకారం ఆయన కోర్టుకి అటెండ్ కావాలి, దాని తర్వాత ఏ పని అయినా. అదే ఒక సామాన్యుడు నేను కోర్టుకి అటెండ్ గాను, నేను నేను ఉద్యోగంలో ఉన్నాను, నేను బిజీగా ఉన్నాను, లేదంటే ఇంకోటి అవుతుంది ఇంకోటి అవుతుంది అంటే
అంటే ఒక సామాన్యుడు తన కుటుంబాన్ని రక్షించుకోవడం కోసం అంటున్నారు, ఓకే. ఇక్కడ సీఎం కదా ఆయన, ఈయన చేతిలో ఒక రాష్ట్రాన్ని ఉంది, ముందు రాష్ట్రాన్ని పాలించాలి, సమయాన్ని వృధా
కాదమ్మా. ఈయన రాష్ట్రం కోసం చేసిన అప్పుల కోసం ఏమన్నా కేసు పెట్టారు ఆయన మీద? ఆయన వ్యక్తిగతంగా సంపదలు సృష్టించుకున్నాడనే దాని మీద కేసు పెట్టారు. ప్రభుత్వాలను అడ్డం పెట్టుకుని వ్యక్తిగతంగా ఎదగాలని చూశాడు కాబట్టి కేసు పెట్టారు. మరి అలాంటప్పుడు నీకు అలాంటి కేసులు ఉన్న అతను రేపు విచారణకు ఎదుర్కోవాలంటే కష్టం అవుతుంది కాబట్టి అసలు అతను ఎన్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడు అనే మాట ఎందుకు పెట్టలేదు? మరి అలాంటప్పుడు ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు కదా, పదహారు కేసులు కదా. మరి ఎట్లా దీన్ని సమర్థించుకుంటాం మనం? ఏ రకంగా చూసినా సరే బీజేపీ ప్రభుత్వం తనకిష్టమైన వాళ్ళ పట్ల ఒక రకంగాను, ఇష్టం లేని వారి పట్ల ఇంకొక రకంగాను ప్రవర్తిస్తుంది అనేది నిర్వివాదాంశం, దీనిలో కాదనటానికి లేదు.
ప్రవర్తిస్తుంది అంటారు. ఓకే,
కాకపోతే కోర్టులు కూడా ఇంతకంటే విడ్డూరంగా తక్షణం అరెస్టు చేయాలి, ఆయన బెయిల్ రద్దు చేయాలి అని రఘురామకృష్ణరాజు వేసుకుంటే ఆగస్టు తర్వాత విచారణకు వేశారంటే ఏంటి అర్థం అసలు? అంటే ఈ కేసులో ఎమర్జెన్సీ ఫీల్ కావట్లేదా మీరు? దీని మీద ఒక న్యాయ పరిష్కారం చూపిస్తే ఎవరన్నా మిమ్మల్ని కొడతారా? ఎందుకు మీరు వెనకడుగేస్తున్నారు? అది కదా కావాలి.
Thank you మా.
Thank you.